హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 21వ భాగం వినండి. హాసిని వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య, మావయ్య రావడం చూస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. అక్కడి నుండి కొనసాగింపు. హాసిని కళ్ళు తెరిచేసరికి 2 రోజులు పట్టింది. అప్పటికి తల్లి శవం చూసే అవకాశం కూడా లేదు. ఎదురుగా కనిపిస్తున్న అమ్మమ్మతో, అమ్మ ఆత్మహత్య చేసుకోలేదు, నాన్నే చంపేసుంటాడు, ఈ విషయం పోలీసులు చెప్దాం, పోలీసులు పిలు అంది. ఆ విషయం నాకు తెలుసు అంది వాళ్ళ అమ్మమ్మ. అయితే నాన్నను అరెస్ట్ చేశారా అంది హాసిని. లేదు, మేమే చెప్పాం అతను చాలా మంచివాడు అని. మళ్ళీ ఇప్పుడు నువ్వు వెళ్ళి మా నాన్నే చంపేశాడని చెప్తావా? ఏం వద్దు అంది. అలా ఎలా చెప్తారు? మీకెలా తెలుసు? మీకేం తెలీదు. అమ్మని చాలా హింసించేవాడు నాన్న, అందుకే అమ్మ అలా అయిపోయింది. నేను ఎగ్జామ్కి వెళ్తుంటే చెప్పింది తెలుసా, నిన్ను వదిలి ఎక్కడికి పోను, నీ చదువు అయిపోయి నీకు ఉద్యోగం వచ్చాక నీతో ఉంటాను అని. అప్పటి వరకు ఇక్కడే ఉంటానని కూడా చెప్పింది. అలాంటమ్మ నేను ఎగ్జామ్ రాసి వచ్చేసరికి ఆత్మహత్య చేసుకుంటుందా? ఇది ఖచ్చితంగా ఆత్మహత్య కాదమ్మమ్మ అంది హాసిని. నీకు తెలియదు, నువ్వు ఊరుకో. ఈ మాట నలుగురికి తెలిస్తే నీకు పెళ్ళవడానికి ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా? అసలే తల్లి లేని పిల్లవయ్యావు. అతను వెళ్ళి జైల్లో కూర్చుంటే నీ పరిస్థితి ఏంటి అంది. ఎప్పుడో జరగబోయే నా పెళ్లి కోసం అమ్మని చంపేసిన నాన్నని వదిలేస్తారా? అమ్మ నాన్నతో ఇబ్బంది పడుతోంది అని మీకు తెలుసా అంది. తాతయ్య లోపలికి వచ్చి పక్కనే కూర్చుంటూ, తెలుసు, వాడు ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు, అనుమానిస్తున్నాడు, ఇవన్నీ తెలుసు అన్నాడు. తెలిసి మరి అమ్మని ఎందుకు వదిలేశారు అలాగా? మీతో పాటు ఉంచుకోవచ్చు కదా. తను పెళ్లి కాకముందు మీ ఫ్యామిలీయే కదా. పెళ్ళై బయటికి వెళ్ళిపోతే పరాయిదైపోయిందా? తను కష్టంలో ఉంటే కూడా చూడాలనిపించలేదా అంది హాసిని. అలా కాదురా, భర్తను వదిలేసి వచ్చి పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. అందుకే సర్దుకుపోవాలి అని చెప్పాము. అప్పటి నుండి సర్దుకుపోతూనే ఉంది. ఇక సర్దుకుపోలేననుకుందేమో అన్నాడు. అనుకోలేదు తాతయ్య, అమ్మ ఉంటానని చెప్పింది. ఎప్పటి నుండో భరిస్తోంది. ఒక్క గంటలో నిర్ణయం మార్చుకుంది. అమ్మని కొట్టి చంపేసుంటాడు. తనంత గమ్మునే నిర్ణయం మార్చుకోదు, నాకు ఒట్టేసింది అంది. మా దగ్గర అంటే అన్నావు, ఇంకెవరి దగ్గర అనకు. వెళ్ళి చూడు పాపం ఎలా ఏడుస్తున్నాడో. చేసిన పాపానికి కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. మనిషికి అంతకంటే శిక్ష ఏంటి అంది వాళ్ళ అమ్మమ్మ. ఆశ్చర్యంగా చూస్తోంది వాళ్ళిద్దరినీ. కన్న కూతురిని చంపేసిన వాడు ఏడుస్తున్నాడు అని క్షమిస్తున్నారా? ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్న మనుషులైనా ఎందుకో కొత్తగా కనిపిస్తున్నారు అందరూ. ఆ తర్వాత రోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పంపించారు హాసినిని. ఇంటికి వస్తూనే చూస్తూ మూర్తి మళ్ళీ బోరుమని ఏడుస్తున్నాడు. మీ అమ్మ మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది అంటూ. అతను చూస్తే ఏడుపు రాలేదు, చిత్రంగా కనిపించాడు. ఏడుపుని ఒక ఆయుధంగా చేసుకున్నాడు. ఆ ఆయుధంతో వీళ్ళందరి మనసును గెలుచుకుని తప్పు చేసినా తప్పించుకుని జైల్లో ఉండాల్సిన వాడు హాయిగా ఇంట్లో కూర్చుని తన నటనతో అందరినీ అబ్బురపరుస్తున్నాడు అనుకుంది హాసిని.
ఇంట్లోనే తిరుగుతున్నా అలా సైలెంట్గానే ఉండిపోయింది. కార్యక్రమాలు అయ్యి వెళ్తూ వాళ్ళతో పాటు తీసుకువెళ్లారు అమ్మమ్మ తాతయ్య. అక్కడికి వెళ్ళిన తల్లిని కోల్పోయిన బెంగతో సరిగ్గా తినడం కూడా మానేసింది. ఎన్నాళ్ళు ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? ఎన్ని రోజులు ఏడ్చినా పోయిన అమ్మ తిరిగి రాదు కదా. నువ్వు ఇంకా చిన్నపిల్లవు కాదు, అర్థం చేసుకోవాలి పరిస్థితుల్ని. అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి, ఇక్కడే ఆగిపోకూడదు అంది వాళ్ళ అమ్మమ్మ. అమ్మకి న్యాయం చేయలేకపోయాను అనిపిస్తోంది అమ్మమ్మ. నాన్నని పోలీసులకు పట్టించి నాన్న చేసిన తప్పుకు సరిపడా శిక్ష అనుభవిస్తే అమ్మకి ఎంతో కొంత న్యాయం జరిగినట్టే కదా అంది. చచ్చిపోయిన అమ్మ కోసం బ్రతుకున్న నాన్నని దూరం చేసుకుంటావా? పరిస్థితులు నీకు అర్థం కావట్లేదు. నువ్వు ఇక్కడ నుండి చదువుకోగలను అనుకుంటున్నావా? సరేలే, అవన్నీ ఇప్పుడెందుకు కానీ రిజల్ట్ వచ్చాక చూద్దాం, రా ముందు అన్నం తిను అంటూ తినిపిస్తోంది. అలా రోజులు గడుస్తూ రిజల్ట్ వచ్చింది. హాసిని ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. నువ్వు చదువుకోవాలని ఎంతో ఆశపడింది. ఇప్పుడు మీ అమ్మ ఉంటే ఎంత సంతోషించేదో అంటూ ఏడుస్తోంది వాళ్ళ అమ్మమ్మ. అలా ఎవరైనా తల్లిని తలుచుకుని ఏడుస్తుంటే తనకైతే చిత్రంగా అనిపిస్తోంది. వాళ్ళు మనసులో బాధ ఉండే ఏడుస్తున్నారా అని అనుమానం. అలా నిజంగా ప్రేమే ఉంటే రోజూ నాన్న కొడుతున్నాడు అని వీళ్ళకి తెలిసినప్పుడు ప్రతిరోజు ఏడవాలి కదా. బ్రతికుంటే లేని విలువ చనిపోతేనే ఉంటుంది ఆ మనిషికి అనుకుంది హాసిని. హాల్లో పడుకుంటే లోపల నుండి మామయ్య అత్తయ్య మాటలు వినపడుతున్నాయి. ఇప్పుడు కాలేజీలో జాయిన్ చేస్తారా ఈ పిల్లని అని అడుగుతోంది. మరి మనమే చదివించాలి కదా, మా చెల్లి చచ్చిపోయింది, తండ్రి ఉండి లేనట్టే, పెళ్ళాన్ని చంపేసిన వాడు కూతుర్ని బతకనిస్తాడా అంటున్నాడు. అందుకని చదివించి పెళ్లి చేసి అన్నీ మీరే చేస్తారా? రెండు ఖర్చులు తప్పు అనుకున్నప్పుడు ఏదో ఒకటి ఎంచుకుంటే సరిపోతుంది కదా. నాకు దూరం చుట్టం ఒక అబ్బాయి ఉన్నాడు, కట్నాలేమీ ఇవ్వక్కర్లేదు, పెళ్లి చేస్తే సరిపోతుంది, వాళ్లే చదివించుకుంటాము అంటున్నారు. పెళ్ళయ్యాక చదువుకుంటుందిలే అంది. అమ్మా నాన్న ఏమంటారో నసుకుతున్నాడు. మనకి పిల్లలు లేరా? మనకి ఉన్నారుగా ఇద్దరు మగపిల్లలు, వాళ్ళని చదివించకపోతే ఎక్కడ కుదురుతుంది? మీ అమ్మా నాన్నదేముందిలేండి, నేను వెళ్ళి కూర్చుని మాట్లాడితే ఒప్పించొచ్చు. అతనికి చెయ్యండి, రేపొద్దున చెప్పలేదు అంటాడు మళ్ళీ. కన్న కూతురు పెళ్ళే కదా, ఎంతో కొంత ఇస్తాడు, ఖర్చులకు పనికొస్తుంది కదా మనకీను అంది. ఆ మాటలు వింటూ అలా సైలెంట్గా ఉండిపోయింది. నీకు పెళ్లి చేయాలనుకుంటున్నారు మీ మామయ్య అత్తయ్య, 2 రోజుల్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అంది వాళ్ళ అమ్మమ్మ. అమ్మమ్మ ఇప్పుడు నాకు 10th అయ్యింది, ఇప్పుడే పెళ్ళా అంది. అలా అనకూడదమ్మా, మావయ్యని కూడా అర్థం చేసుకో. వాడొక్కడి రెక్కల కష్టం మీద మనందరం బ్రతకాలి. వాడికున్నది ఇద్దరూ మగపిల్లలు, వాళ్ళకి చదువు లేకుండా ఎలా అవుతుంది? ముగ్గురిని చదివించాలి అంటే మళ్ళీ నీకు పెళ్లి ఖర్చు పెట్టాలి అంటే వాడు మాత్రం ఎక్కడ తోగ్గలడు?
ఆ రోజు తీసుకొచ్చింది మొదలు ఇప్పటి వరకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు మీ నాన్న. మాకు నిన్ను చదివించి పెళ్లి చేసేంత స్తోమత లేదమ్మా, పెళ్లి చేస్తాం, నువ్వు చదువు మానేయాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళు చదివించుకున్నామన్నారట. పెళ్ళయ్యాక నీకు కావలసిన చదువుకో, నీ అదృష్టం కొద్దీ మంచి సంబంధం కుదిరింది అంది. ఆ మాటలకి ఏం మాట్లాడలేకపోయింది. అమ్మ గురించి నాన్న మాటలు గుర్తొస్తున్నాయి. 10th exams కూడా రాయకుండా చదువు మాన్పించారు అంటే ఏదో పొరపాటు చేసి ఉంటుంది కదా. నన్ను నా భర్త ఇలాగే అనుమానిస్తాడేమో, మళ్ళీ అమ్మ పరిస్థితి నాకు మొదలవుతుందా? కానీ వీళ్ళందరికీ వద్దని ఎలా చెప్పాలి? అమ్మకి కూడా ఇలాగే పరిస్థితులు చెప్పి నోరు కట్టేసి ఉంటారు. అందుకే నేను చదువుకోవాలని అమ్మ ఎంతో ఆశపడింది. వీళ్ళు ఈ పరిస్థితి తెలిస్తే అమ్మ ఇక్కడికి రావడానికి అసలు ఇష్టపడలేదు. ఒక మనిషిని పోషించడం అంత కష్టమా? ఏమో, కష్టమేనేమో. అందుకే వీళ్ళు అమ్మ అన్ని కష్టాలు పడుతున్నా కూడా తీసుకొచ్చి ఉంచుకోలేదు. ఏదైనా మనసులోనే మాట్లాడుకుంటుంది, బయటికి ఏం చెప్పట్లేదు, మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు పెళ్లి చూపులు. అదే రోజు మూర్తి వచ్చాడు. ఇంట్లోకి రావడమే కూతురు దగ్గరికి వెళ్ళి, నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు. కూతురు దగ్గరగా వచ్చి నిలబడి మాట్లాడకుండా అలా చూస్తోంది హాసిని. నేను పొరపాటు చేశాను, కాదనట్లేదు, కానీ మీ అమ్మని నేను ఏ విషయంలో అనుమానించానో రేపొద్దుట నిన్ను నీ భర్త కూడా అదే విషయంలో అనుమానిస్తాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే కూడా చదివించలేదు అంటే ఏం వెధవేషాలు వేసిందో అంటాడు. నాలాంటి వెధవలకి అలాంటి ఆస్కారం ఇవ్వకూడదు అంటే నువ్వు చదువుకోవాలి, నాతో వచ్చేయ్, నిన్ను నేను చదివిస్తాను అన్నాడు మూర్తి. అమ్మ కూడా ఈ ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఎదుర్కొందేమో, అందుకే నాన్నతో పాటు కొట్టినా తిట్టినా అక్కడే ఉండాలనుకుంది. ఇప్పుడు నేను అదే చేయాలా, లేదా వీళ్ళు చెప్పిన పెళ్లి చేసుకుని అమ్మలా అవ్వాలా? ఎవరో ఇప్పటి వరకు ముక్కు ముఖం తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళి తన్నులు తినే కంటే అదేదో కొడితే కొడతాడు నాన్న కదా, అక్కడికి వెళ్ళిపోదాం, చదివిస్తానంటున్నాడు అనుకుంది. పెళ్లి చూపులకు రమ్మని చెప్పేశాం, మీరిదేంటండి అన్నయ్య, ఇంకా సేపట్లో వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళ ముందు మా పరువేం కావాలి అంటోంది. మీకు మీ పరువే కావాలి, పిల్ల జీవితం అక్కర్లేదు. వాళ్ళమ్మ అది బాగా చదువుకొని ఉద్యోగం చేయాలని కోరుకుంది. వాళ్ళ అమ్మని ఎలాగో తెచ్చివ్వలేను, వాళ్ళ అమ్మ కోరుకున్నట్టు చదివిస్తాను అన్నాడు మూర్తి. మాట్లాడకుండా లోపలికి వెళ్ళి తన బట్టలు అన్నీ బ్యాగ్లో సర్దుతోంది హాసిని. మీ నాన్న కూడా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా? అక్కడికి తీసుకువెళ్ళి కొడతాడో తిడతాడో, మీ అమ్మని చంపినట్టు చంపేస్తాడో. నా మాట విని తల్లి, ఈ సంబంధం చేసుకో, నువ్వు సుఖపెడతావు అంది. మా అమ్మకి కూడా ఇలాగే చెప్పి మా నాన్ననిచ్చి పెళ్లి చేశారు కదా, ఏం సుఖపడింది? ఎప్పుడూ కష్టాలే అనుభవించింది. కన్న కూతురు కూడా ఈ విషయాలన్నీ తెలియకుండా జాగ్రత్త పడింది. నేను అమ్మతో అన్నాను, ఎన్నికిన్ని కష్టాలు పడుతూ ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర హాయిగా ఉండొచ్చు కదా అని. అమ్మ అలా వెళ్ళకూడదు అంది. అలా ఎందుకందో నాకు ఇప్పుడు అర్థమవుతోంది.
అంది. ఎవరూ మాట్లాడలేదు. ఎవరి దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదు. హాసిని అడిగే మాటలకి బ్యాగు పట్టుకుని వచ్చి తండ్రి పక్కన నిలబడింది. కూతురిని తీసుకుని వచ్చేశాడు మూర్తి. కాలేజీలో జాయిన్ చేశాడు. హాసిని వంట చేసి పెట్టి వెళ్ళి సాయంకాలం మళ్ళీ వచ్చి ఇంటి పనులన్నీ చూసుకుంటోంది. ఒకరోజు నీతో కొంచెం మాట్లాడాలిరా అన్నాడు మూర్తి. అక్కడే ఉన్న ఇంకో కుర్చీలో కూర్చుంది హాసిని. హాసిని, అందరూ గొడవ చేస్తున్నారు నిన్ను ఒంటరిగా వదిలేస్తున్నానని. నీకు తోడు చాలా అవసరం అంటున్నారు. ఒక్కదానివే అన్ని పనులు నువ్వే చేసుకుని కాలేజీకి వెళ్తున్నావు కదా, నీకు తోడుగా ఉంటుంది. నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, అది కూడా నువ్వు అంటేనే అన్నాడు. హాసినికి చాలా నవ్వొస్తుంది. పకపకా నవ్వుతోంది. నవ్వి నవ్వి కళ్ళలో నీళ్ళొస్తున్నాయి. ఎందుకలా నవ్వుతున్నావు అన్నాడు. నేనెప్పుడూ నవ్వుతూ ఉండాలని అమ్మ నాకు హాసిని అని పేరు పెట్టాను అని చెప్పేది. జరుగుతున్నవన్నీ చూస్తుంటే బాధ అనిపించట్లేదు నాన్న, నవ్వొస్తుంది. నా పెళ్ళిని తప్పించి నన్ను తీసుకొచ్చి చదివిస్తున్నారు. నాకు తోడుగా ఉండడం కోసం మీరు పెళ్లి చేసుకుంటున్నారు, అందుకే నవ్వొచ్చింది. నీ ఇష్టం నాన్న, నీకు ఎలా చేయాలనిపిస్తే అలా చెయ్యి, కానీ నేను చదువుకుంటానంతే అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.